రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి చిన్నలకి ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D, Vishwakarma జాతి సేవకుని. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఒక బాధాకరమైన విషయం. ఒక మిత్రుడు ఒక మెసేజ్ పెట్టడం జరిగింది ఈరోజు. ఆ మెసేజ్ చదివిన తర్వాత చాలా బాధ అనిపించింది. ఇంకొక ఇద్దరు కూడా ఈరోజు ఫోన్ చేయడం జరిగింది. మేము ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నాం, మేము కష్టాలలో ఉన్నామని చెప్పేసి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళకు ఒక భరోసా ఇవ్వడం జరిగింది, ధైర్యాన్ని చెప్పడం జరిగింది, తప్పకుండా మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ మిత్రుడు పంపించిన మెసేజ్ చదివిన తర్వాత ఈ మిత్రుంది చాలా బాధాకరమైన సంఘటన ఉన్నట్టుగా అనిపించి బాధ అనిపించింది. ఆ మెసేజు ఉన్నది ఉన్నట్టుగా చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా వినాలి. వింటే ఇలా ఎవరన్నా ఇబ్బందులలో ఉంటే మీరు కూడా ఒక ధైర్యాన్ని చెప్పడానికి ఉపయోగపడుతుంది, ఒక భరోసాని ఇవ్వడానికి పనిచేస్తుంది, ఇతరులకు సహాయ సహకారాలు అందించడానికి కూడా పనికొస్తుంది. కాబట్టి ఎవరు ఇబ్బందులలో ఉన్నా, ఎవరు కష్టాలలో ఉన్నా ఒకరి ఒకరు ధైర్యాన్ని చెప్తూ ముందుకు వెళ్ళాలి. ఆ మిత్రుడు పంపించినటువంటి మెసేజ్ ఉన్నది ఉన్నట్టుగా చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. విని ఇతరులకు కూడా పంపించే ప్రయత్నం చేయండి. జై విశ్వకర్మ, జై భారత్. దైవ సమానులు బ్రహ్మశ్రీ కొండోజు నరసింహాచారి విశ్వకర్మ అన్నగారికి ముందుగా ముందుగా మీకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఓం విశ్వకర్మ టీవీ ఛానల్లో మీ ప్రతి ఒక్క వీడియో చూస్తాను. చాలా సంతోషం మిత్రమా వీడియోలు చూడడం. దైవ సమానులు అనేది నాకు నచ్చలేదు, ఎందుకంటే అంత పెద్ద పెద్ద మాటలు, అంత పెద్ద పెద్ద బిరుదులు నాకేమొద్దు. నేను బతికినన్ని రోజులు, నా కంఠంలో ప్రాణమున్నన్ని రోజులు విశ్వకర్మ జాతీయులకు ఒక సేవకునిగా సేవలు అందిస్తూనే ఉంటాను. నాతోనైనంత మట్టుకు సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటాను. ఒక ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తూనే ఉంటాను. విశ్వకర్మలకు మంచి రోజులు వచ్చే విధంగా ఒక ఉన్నతమైన స్థానంలో ఉండే విధంగా ప్రయత్నాలు చేస్తాను తప్పకుండా.
మొత్తం చదివే ప్రయత్నం చేద్దాం. వీడియోలు చూడడం చాలా సంతోషకరం. విశ్వకర్మలపై ఉన్న మీ ప్రేమకు, విశ్వకర్మల బాగోగుల కోసం మీరు చేసే కృషి మరియు సేవకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. సంతోషం మిత్రం. దుర్భరమైన నా బ్రతుకు పోరాటాన్ని మీతో పంచుకోవాలని, తద్వారా విశ్వకర్మ జాతి సోదరుల నుంచి తగిన ఆర్థిక సహాయాన్ని మీ ద్వారా పొందగలనని ఆశిస్తూ మీకు ఈ ఉత్తరాన్ని వ్రాస్తున్నాను. మీ తమ్ముళ్ళ భావించి ఆదరిస్తారని గట్టిగా నమ్ముతున్నాను. నా పేరు ప్రస్తుతానికి చెప్పలేను, స్వయంగా వచ్చి కలుస్తాను. ప్రస్తుతానికి చారి, నా ఏజ్ నలభై ఐదు సంవత్సరాలు. ఇక కొంచెం పేరు చెప్పడానికి సంకోచిస్తున్నట్టు, ఎందుకంటే ఇబ్బందులలో ఉన్నాడు కాబట్టి. నలభై ఐదు సంవత్సరాలంట తనకు. నేను ఒక చిన్న గోల్డ్ స్మిత్ను పది లక్షలు అప్పు తెచ్చుకొని పెట్టుబడి పెట్టి గ్రామీణ జ్యువెల్లరీ షాప్ వారికి ఆభరణాలు తయారు చేసి ఇచ్చేవాడిని. పెట్టుబడి లేకపోతే పని ఉండదు. బెంగాలీ బెంగాలీలు మరియు వివిధ పట్టణాల నుండి జ్యువెల్లరీని దిగుమతి చేసుకోవడం మరియు కార్పొరేట్ జ్యువెలరీ షాపులు పుట్టగొడుగుల్లా పుట్టుకు రావడం వలన చాలా పోటీదారు వ్యవస్థగా మారింది. నాది పేద కుటుంబం. ఏ అవంతరాలు లేకుండా ఉన్నంతలో సంతోషంగా బ్రతికే వాళ్ళం. చాలా పేద కుటుంబం అంటే ఉన్నంతలో సంతోషంగా బ్రతికే వాళ్ళం. ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా మంచి ఆర్డర్లు వచ్చేవి. ఇక మెల్లిగా డెవలప్ అవుతుంది అనుకున్న సమయంలో మహమ్మారి కరోనా మా ఇంటిలోకి వచ్చింది. మా అమ్మ మా నాన్నలకు ఇద్దరికీ కరోనా వచ్చింది. దాదాపుగా నెల రోజుల చికిత్స అనంతరం మా అమ్మ మాత్రం కోలుకుంది. దురదృష్టం కొద్దీ మా నాన్న చనిపోయారు. చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ అమ్మ కోలుకుందంట, వాళ్ళ నాన్న చనిపోయిందంట. హాస్పిటల్లో రోజుకు రెండు లక్షలు ఖర్చు వచ్చింది. నా దగ్గర అంత డబ్బు లేదు. తెలిసిన వారి దగ్గర మరియు ఫైనాన్స్ కంపెనీల వద్ద అప్పు చేశాను. మరియు నా వద్ద ఉన్న టూ వీలర్, బంగారం, టీవీ, కూలర్ మరియు నేను పని చేయడానికి ఉపయోగపడే విలువైన పనిముట్లు, వస్తువులు కూడా అమ్మేశాను.
రోజుకు రెండు లక్షల రూపాయల చొప్పున అంటే నెల రోజులు హాస్పిటల్లో ఉన్నారు వాళ్ళు, అంటే అరవై లక్షల రూపాయలు హాస్పిటల్ బిల్ అయింది. అంత స్తోమత అతని దగ్గర లేదు కాబట్టి అరవై లక్షలు పెట్టడానికి తల్లిదండ్రిని బతికించుకోవాలనే తపన ఎవరికైనా ఉంటుంది. కుటుంబంలో ఏ కుటుంబ సభ్యులకు ఆరోగ్యం పాడైనా బతికించుకోవాలనే తపన ఉంటుంది. ఆ సమయంలో ఎంత అప్పు చేయడానికైనా వెనక పోము. అరవై లక్షల రూపాయలు తన దగ్గర లేవు కాబట్టి పది లక్షల రూపాయలు అప్పు తెచ్చుకొని పెట్టుబడి పెట్టి పనిచేయడానికి అప్పు తెచ్చుకుండు. అరవై లక్షలు బయట అప్పు చేసితే కూడా సరిపోకపోతే ఇంట్లో ఉన్న సామాన్లు, టీవీ, ఫ్రిడ్జు, బైకు, పనిముట్లు కూడా అమ్ముకున్నాయట. చాలా బాధాకరమైన విషయం. కరోనా టైంలో కరోనా వచ్చిందని చెప్పేసి కార్పొరేట్ హాస్పిటళ్ళల్లో జాయిన్ అయిన వాళ్ళ దగ్గర యాభై లక్షలు అరవై లక్షల రూపాయలు దోసుక తిన్నారు, ప్రాణాలు తిన్నారు. దోసుక తిని కొందరిని ట్రీట్మెంట్తో నయమైన చేశారు, కొందరు ప్రాణాలు కూడా పోయినాయి. అమ్మేశాను, ఫస్ట్ పనిముట్లు కూడా అమ్మేసిండు. మా నాన్నగారికి చేయవలసిన కర్మకాండలు కొన్ని ఇంటి వద్ద చేయవలసినవి ఉంటాయి. అవి మా ఇంటి యజమాని చేయనివ్వలేదు. అంటే వీళ్ళు రెంట్కే ఉంటారు, సొంత ఇల్లు కూడా లేదన్నట్టు చేయనివ్వలేదు. ఆ సమయంలో నేను ఎంతో మానసిక క్షోభకు గురి అయ్యాను. అమ్మ డిశ్చార్జ్, నాన్న అంత్యక్రియలు. వాళ్ళ అమ్మని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయడము, వీళ్ళ నాన్నే అంత్యక్రియలు చేయడం, రెండు ఒకటేసారి జరిగినాయట. ఇది కూడా చాలా బాధాకరమైన విషయమే. అయిపోయిన తర్వాత మా నాన్న అంత్యక్రియలు అయిపోయిన తర్వాత ఇంకా ఒక సంవత్సరం వరకు లాక్డౌన్ కొనసాగింది. ఆ తర్వాత షాప్లో పని పూర్తిగా లేకుండా పోయింది. అద్దె కట్టడానికి కూడా సరిపడ డబ్బులు రాకపోవడం వల్ల షాప్ మూసివేయవలసి వచ్చింది. రెండు సంవత్సరాలు లాక్డౌన్ ఉన్నది కదా అప్పుడు, అది బాధ. మూసివేయవలసి వచ్చింది. తినడానికి తిండి కూడా లేకుండా పోయింది. నాకు సొంత ఆస్తిపాస్తులు అంటూ ఏమీ లేవు. ఇంటి కిరాయి, షాప్ కిరాయి కట్టడం కూడా చాలా కష్టంగా మారింది. యాభై లక్షల అప్పు భారం నా పైన, నా కుటుంబం పైన పడింది. అవి రోజు రోజుకు వడ్డీలు పెరుగుతూనే ఉన్నాయి. ఇంత పెద్ద అప్పు ఈ జన్మలో తీరుస్తానో లేదో తెలియదు. నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళకి కూడా మంచి ఆహారం, విద్య అందించలేకపోతున్నాను. మా కుటుంబం కనీస అవసరాలు కూడా తీర్చుకోలేకపోతున్నాను. జీవితం నిరర్ధకంగా నిస్సాయంగా మారిపోయింది. కానీ నా పైన చాలా బాధ్యతలు ఉన్నాయి. ఒక్కసారి చనిపోవాలని అనిపిస్తుంది. మిత్రమా, ఏమంటున్నా, చనిపోయే నిర్ణయం ఎట్టి పరిస్థితిలో తీసుకోకూడదు ఎవరు కూడా. గట్టిగా కష్టపడితే నీకున్న యాభై లక్షల అప్పులు ముట్టిపోవడానికి రెండు సంవత్సరాలు చాలు, పెద్ద కష్టమేముండదు. చనిపోవాలనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ పెట్టుబడి కోసం చాలా ప్రయత్నాలు చేశాను, కానీ ఎక్కడా డబ్బు పుట్టలేదు. చేసేదేమీ లేక రోజువారీ కూలీ పనికి వెళ్ళాను. కానీ ఆ డబ్బులతో కుటుంబం గడపడమే కష్టంగా ఉంది. ఇది ఇలా ఉండగా మరోవైపు అప్పులు ఇచ్చిన వాళ్ళు వేధించడం ప్రారంభించారు. ఫైనాన్స్ కంపెనీ వాళ్ళైతే మరీ దారుణం. నన్ను నా కుటుంబ సభ్యులను కూడా వేధించారు. చాలా బలహీనమైన పరిస్థితిలో ఊరు వదిలి వేరే ఊరికి వచ్చాము. కానీ ఇక్కడ ఎలా బ్రతకాలో కూడా తెలియడం లేదు. అప్పుల వాళ్ళు వేధించడం మొదలుపెట్టిర్రంట. అప్పుల వాళ్ళు వేధించడం మొదలుపెట్టడంతో ఉన్న ఊరు వదిలిపెట్టి వేరే ప్రాంతానికి బతుకుదెరువు కోసం బయలుదేరి వెళ్ళారు. పనులే లేకపోవడం వలన కిరాయి కూడా కట్టలేని పరిస్థితిలో షాప్ మూసివేయడం నా జీవితంలో నిస్సహాయత మరియు నిస్పృహను సృష్టించాయి. ఆవేశం, అసహనం, అశాంతి ఇలాంటివి మనిషిని ఏమేమి ఎన్ని రకాలుగా కృంగతీయాలో అన్ని రకాలుగా కృంగదీస్తున్నాయి. నేను ఉపాధి కోసం వివిధ మార్గాలను అవిశ్రాంతంగా వెతికాను, కానీ పరిస్థితి భయంకరంగా ఉంది. గడిచే ప్రతిరోజు భారం ఎక్కువ అవుతుంది మరియు భవిష్యత్తు మరింత అని అనిశ్చితంగా మారుతుంది. నేను నా ప్రాథమిక అవసరాలకు కూడా తీర్చుకోలేని నిస్సహాయ పరిస్థితిలో ఉన్నాను. ఒక్కరోజు కూడా కంటి నిండా నిద్రపోయింది లేదు, కడుపు నిండా అన్నం తిన్నది లేదు. మా అమ్మగారైతే ఏడవని రోజంటూ లేదు. కొడుకు బాధ చూసి తల్లి ఏడుస్తూ ఉందంట ప్రతిరోజు. నా బ్రతుకు పోరాటం పంచుకోవడం ద్వారా మహమ్మారి తర్వాత దుర్బలంగా మిగిలిపోయిన నా దుస్థితిని నేను మీ దృష్టికి తీసుకురాగలనని నేను నమ్ముతున్నాను. అవగాహన మరియు సానుభూతి ద్వారా మీ అందరూ సమిష్టిగా మద్దతిచ్చేందుకు కృషి చేయగలరని నా ఆశ. తప్పకుండా నీకు, నీ కుటుంబానికి, నీలాంటి వాళ్ళు ఎక్కడ నిస్సహాయ స్థితిలో ఉన్నా, ఎక్కడ ఇబ్బందులలో ఉన్నా తప్పకుండా ఆదుకుంటాం, తప్పకుండా ఒక భరోసానిస్తాం, తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తాం. ఇంటి కిరాయి కూడా కట్టలేని పరిస్థితి ఏర్పడింది. కూలీ పనికి పోయినా ఆ డబ్బులు వడ్డీలకు సరిపోవడం లేదు. ఇంటి ఓనర్ బోళ్ళు బొచ్చెలు బయట పడేసి మెడపట్టి బయట గెంటేసిండు. చేసేదేమి లేక కొన్ని సామాన్లు అమ్ముకొని ఎలాగైతే అలా అవుతుంది అని ఇక్కడకు వచ్చాము. ఒకే ఒక్క గది అద్దెకి తీసుకొని ఆరుగురం కుటుంబ సభ్యులం. నేను నలభై ఐదు, ఈయనకు నలభై ఐదు సంవత్సరాలు అన్నాడు. నా భార్య ముప్పై ఐదు సంవత్సరాలు, మా అమ్మ డెబ్బై సంవత్సరాలు, నా కొడుకుకు పది సంవత్సరాలు, నా కూతురు పన్నెండు సంవత్సరాలు హాస్టల్లో వేసి వచ్చాం. ఇద్దరు పిల్లల్ని హాస్టల్లో వేసి వీళ్ళు వేరే దగ్గరికి బతుకు తెరువు కోసం వెళ్ళారు. వచ్చాము. వచ్చే ముందు పని లేని కారణంగా, సొంత ఆస్తిపాస్తులు లేని కారణంగా, ఇంకా పెళ్ళిళ్ళు కాని ఇద్దరు తమ్ముళ్ళు, నలభై రెండు సంవత్సరాలు ఒక తమ్ముడికి, ముప్పై ఆరు సంవత్సరాలు ఒక తమ్ముడికి, ఒక తమ్ముడికి నలభై రెండు సంవత్సరాలు, ఒక తమ్ముడికి ముప్పై ఆరు సంవత్సరాలు ఉంటున్నాము. తీరా చూస్తే ఇక్కడ ఉపాధి అవకాశాలు లేవు. నేను నా పిల్లలకు విద్యను అందించలేక పోతున్నాను. వారి కనీస అవసరాలు కూడా తీర్చలేకపోతున్నాను. నా కూతురు ఆరవ తరగతి చదువుతుంది. ప్రభుత్వ బీసీ హాస్టల్లో వేశాను. జైన్ చేసినప్పటికీ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు చూసి వద్దామన్న డబ్బులు ఉండటం లేదు. ఎలా ఉందో ఏమో. నా కొడుకు నాలుగవ తరగతి చదువు చదవవలసి ఉంది. ఇంటి వద్దనే ఉంటున్నాడు. అంటే కొడుకును చదివిపిస్తలేరు అన్నట్టు, ఓన్లీ కూతురును హాస్టల్లో వేసిరు, వద్దనే ఉంటున్నాడు. ప్రస్తుతం నా వయసు నలభై ఐదు. ఈ వయసులో కొత్తగా ఏమి చేయగలనో నాకేమీ అర్థం కావడం లేదు. పని బంగారం పని లేకపోవడం వలన, సంపాదన లేకపోవడం వలన నేను అందరికీ చులకన అయ్యాను. చివరికి నా అత్తమామలకు, బామ్మర్దికి మరియు నా భార్యకు కూడా లోకు అయ్యాను. చచ్చిపోవాలనిపిస్తుంది. గీ చచ్చిపోవాలనిపిస్తుంది అనే నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. చనిపోయేటంత త్యాగం కూడా చేయకూడదు. అట్లా ఈ అప్పుల బాధకి ఉడికి చనిపోవాలంటే ఎవరిని అమ్మ, రాజకీయ నాయకులు, సినీ యాక్టర్లు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు ఎప్పుడో చనిపోవాలి. కేసీఆర్ ఎప్పుడో చనిపోవాలి. ఆయనకున్న అప్పులకు విపరీతమైన అప్పులు చేసిండు. ఆయనకు మా లోకల్ మండల్లో ఉంటాడు మదన్ రెడ్డి పటేల్ అని చెప్పేసి, ఆయన మా నర్సాపూర్ ఎమ్మెల్యే చేసిండు. వాళ్ళకి ఇంట్లోకి బియ్యం లేకపోతే ఆయన వేసేది. వాళ్ళ కుటుంబ పిల్లలకు, కవితకు, కేటీఆర్కు స్కూల్ ఫీజులు కట్టని లేకపోతే మా మదన్ రెడ్డి పటేల్ ఇచ్చేది. ఆయన కూడా చాలా అప్పులల్లో ఉండే. ఈరోజు భారతదేశంలోనే ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు డబ్బులో.
ఎన్నిసార్లు చనిపోవాలి మరి కేసీఆర్ ఇట్లా అప్పుల బాధకు గివుడికి కృంగిపోయి చనిపోయేది ఉంటే? కష్టాలు ప్రతి ఒక్కరికి వస్తాయి, భగవంతుడు కష్టాలు ప్రతి ఒక్కరికి ఇస్తాడు. కానీ చనిపోవాలనే నిర్ణయం ఎట్టి పరిస్థితిలో తీసుకోకూడదు, బతికి పోరాటం చేయాలి. ఇంతటి పరిస్థితి వస్తుందని కలలో కూడా ఊహించలేదు. మరోపక్క అప్పుల వాళ్ళ బాధ, ఈ పరిస్థితి పగవాడికి కూడా రాకూడదు. మా కుటుంబం చావు అంచున ఉంది. మీరు ఉన్నతమైన స్థానంలో ఉండే విధంగా చేసే బాధ్యత విశ్వకర్మ జాతీయులపైన ఉంది. చావు అంచుల్లో ఉంది, ఆ మాటలు రాకూడదని చెప్పి. కొద్ది రోజుల క్రితం ఉప్పల్ బగాయత్లో జరిగిన సభకు వచ్చాను సహాయం సహాయం అడగటానికి, కానీ ఎవరిని ఏమీ అడగలేకపోయాను. కానీ ఆచార్య అన్నకు ఇచ్చిన విరాళాలు చూసి ధైర్యమైతే వచ్చింది. కానీ ఆ సమయంలో మిమ్మల్ని కలవడం సరికాదనిపించింది. ఉప్పల్ బగాయత్ మీటింగ్ దగ్గరికి కూడా వచ్చిండంట ఆయన నడుచుకుంటూ. అక్కడ నా జాతీయులది ఏదో మీటింగ్ అవుతుంది, నా బాధ చెప్పుకుంటే నాకేమన్నా సపోర్ట్ దొరుకుతుందేమని చెప్పేసి అక్కడ జనాలను చూసిన తర్వాత ఏం చెప్పలేకపోయిండట. మానసికంగా ఎంతో వేదనకు ఆవేదనకు గురవుతున్నాను. నా అస్తిత్వాన్ని కోల్పోయి వెలివేసిన కుటుంబంలా ఒంటరి కుటుంబం అయింది. క్షణక్షణం భయం భయంగా ఊరు కాని ఊళ్ళో బతుకు భారంగా ఈడ్చుకొస్తున్నాను. ఎటు నుంచి ఏ విధంగా ఏ ఆపద ముంచుకొస్తుందోనని జైలు జీవితం కంటే అధ్వాన్నంగా ఉంది నా కుటుంబం పరిస్థితి. మా ఫోన్ నెంబర్లు కానీ, మా ఆధార్ కార్డులు కానీ, మా రేషన్ కార్డులు కానీ, మా డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఆఖరికి మా పేర్లను కూడా ఎక్కడ వాడుకోలేని పరిస్థితి. ఒక విధంగా చెప్పాలంటే నేను బ్రతికున్న శవాన్ని. అన్న, మన విశ్వకర్మలలో కూడా ఎందరో భాగ్యవంతులు, మనసున్న మహారాజులు ఉన్నారని భావిస్తూ ధైర్యంతో నమ్మకంతో పది లక్షల రూపాయలు ఇప్పించగలుగుతావని మీ మీద గట్టి విశ్వాసంతో ఉన్నాను. అంత డబ్బా అని మాత్రం అనకు. దయచేసి మీరు తలుచుకుంటే పది లక్షలు కాదు కోటి రూపాయలైనా సేకరించగలరు. అంతటి సామర్థ్యం నీకు ఆ విశ్వకర్మ భగవానుడు ఇచ్చాడు. నా పైన చాలా బాధ్యతలు ఉన్నాయి. వీలైనంత త్వరగా అప్పులన్నీ కట్టేసుకోవడం, మా ఇద్దరి తమ్ముళ్లను బతుకు తెరువు కల్పించి ఓ ఇంటి వాళ్ళను చేయడం, నా పిల్లలను చదివించుకొని పెంచి పెద్ద చేయడం, నా పైన ఉన్న బాధ్యత. నాకు తాగుడు, తినుడు, తిరుగుడు అటువంటి అలవాట్లు కూడా ఏమీ లేవు. చాలా కష్టపడే మనస్తత్వం ఉన్నవాడిని. ఆ విశ్వకర్మ భగవానుడి దయవలన, మన విశ్వకర్మ జాతి సోదరుల మరియు మీ దయ వలన నేను ఆర్థికంగా కోలుకున్నాక నాలాంటి వారికి సహాయం చేయడానికి మళ్ళీ ముందుంటాను. జీవితంలో అన్నీ కోల్పోయాను. మీరు నాకు ఇప్పించే ఆ డబ్బులు నాకు కొత్త జీవితాన్ని ప్రసాదిస్తాయని అనుకుంటున్నాను. ఐసీయూలో ఉన్న పేషెంట్కు ఆక్సిజన్ ఎంత ముఖ్యమో మీరు చేసే సహాయం నాకు ఇప్పుడు అంత ముఖ్యం. సమయం లేదు, ఇంకా ఎక్కువ కాలం భరించలేను. నా లేఖను చదవడానికి సమయాన్ని వెచ్చించినందుకు ధన్యవాదాలు. మరియు నా కథ మీరు మీ హృదయంలో ప్రతిధ్వనిస్తుందని నేను హృదయపూర్వకంగా ఆశిస్తున్నాను. నేను మీ ప్రతిస్పందన కోసం మరియు మీరు అందించే సపోర్ట్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తుంటాను. దయచేసి మీ అడ్రస్ చెప్పగలరు, స్వయంగా వచ్చి కలుస్తాను. హృదయపూర్వక నమస్కారాలతో మీ చారి అని చెప్పి పెట్టిండు. నేను కూడా ధైర్యంగా ఉండాలని చెప్పి మెసేజ్ పెట్టిన. మిత్రమా, నీవు నీకిద్దరు తమ్ముళ్ళు, వాళ్ళు కూడా ఏం చిన్నపిల్లలేం కాదు. నలభై రెండు సంవత్సరాలు ఒక్కరికి అంటున్నావు, ముప్పై ఆరు సంవత్సరాలు ఒక్కరికి అంటున్నావు. పది లక్షల రూపాయలు ఇవ్వడము కాదు, నీకు ఒక మంచి షాపు పెట్టించి మంచిగా గిరాక్ నడిచే ఏరియాలో మీ ఇద్దరు తమ్ముళ్లకు ఉపాధి చూయించి వాళ్ళకు కూడా బిజినెస్లు పెట్టించి మిమ్మల్ని ఒక ఆరు నెలల్లో ఒక ఉన్నతమైన స్థానంలో ఉండే విధంగా చేసే బాధ్యత తప్పకుండా Om Vishwakarma టీవీ ఛానల్ తరపున మేము తీసుకుంటాం. యావత్ విశ్వకర్మ జాతీయుల సపోర్ట్తో తప్పకుండా మంచి షాపు ఉప్పల్ బగాయత్ వచ్చినప్పుడు నాకు కలిసి ఒక్క మాట కనుక చెప్పినట్టయితే కొంపల్లిలో నేను పెట్టినటువంటి షాపు నీకు యథావిధిగా ఎలా ఉన్న షాపు అలాగనే అప్ప చెప్పేది. ఆ షాపు కాల్ చేసి గోదాంలో సామాన్ వేసి ఆఫీస్ దగ్గర మొన్నటి వరకు అలాగే ఉంచి మళ్ళీ మా అన్న కొడుకు షాప్ నడిపించుకుంటా అంటే మళ్ళీ వేరే సెటర్కి అడ్వాన్స్ ఇచ్చి అక్కడ షాప్ పెట్టిద్దాం అనుకుంటే మళ్ళీ అబ్బాయి నాకు దూరం అవుతుంది, నాకు తిరగడం కుదరదేమో అన్న తర్వాత ఇచ్చిన అడ్వాన్స్ కూడా వదిలిపెట్టడం జరిగింది. సరే, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. తప్పకుండా మంచిగా పని నడిచే ప్రాంతంలో షాపు పెట్టించి ఒక ఉన్నతమైన స్థానంలో మీరు ఉండే విధంగా చేసే బాధ్యత విశ్వకర్మ జాతీయుల తరపున నేను ఒక సేవకునిగా నేను తీసుకుంటాను. నీకు ఐదు లక్షల రూపాయలతో షాప్ పెట్టిస్తే బ్రహ్మాండంగా మీ ముగ్గురు అన్నదమ్ములకు మూడు బిజినెస్లు అవుతాయి. నీకు బంగారం పని చేసుకునే షాపు, మీ తమ్ముళ్లకు ఏ బిజినెస్ మీద అయితే ఇంట్రెస్ట్ ఉందో ఆ బిజినెస్లు పెట్టించి ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండే విధంగా నీ అప్పులన్నీ రెండు సంవత్సరాలలో పటాపంచలయ్యే విధంగా, నీ అప్పులు మొత్తం ముట్టిపోయే విధంగా చేసే బాధ్యత తప్పకుండా మేము తీసుకుంటాం. ఎవరైనా సరే ఏ సమస్యలున్నా ఆ పిల్లగాడికి, ఆ మిత్రునికి ఏంటంటే ముగ్గురు మంచి ఏజ్లో ఉన్నవాళ్ళే, వాళ్ళ తమ్ముళ్ళైనా ఆయనైనా. ఎవరి బాధ వాళ్ళ నెత్తి మీదకి వచ్చినప్పుడు వాళ్ళది వాళ్లకు అర్థం కాదు. ఆర్థికంగా దెబ్బతిన్నారు అని ఎప్పుడైతే తెలుస్తుందో చుట్టాలకైనా చుట్టుపక్కల వాళ్ళకైనా వాళ్ళు సపోర్ట్ చేయడం కూడా మానేస్తారు. అట్లాంటి పరిస్థితులలో ఇట్లా ఊళ్ళు వదిలిపెట్టి ఎక్కడనో పోయి బతకలేని పరిస్థితులలో ఉండవలసి వస్తుంది. ఆ సమయంలో మనం ధైర్యాన్ని చెప్పాలి, చెప్పి సెట్ చేయాలి. అక్కడే ఉండి బ్రతుకుదాము, సెట్ అవుదాం అనుకుంటే ఈ అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా ఆగరు, ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇట్లా వదిలిపెట్టిపోవాల్సి. వాళ్ళ బిడ్డ హాస్టల్లో, వాళ్ళ కొడుకు చదువు మానేపిచ్చిర్రు, వాళ్ళ అమ్మకి డెబ్బై సంవత్సరాలు, ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు తమ్ముళ్ళు కూడా పెళ్ళికి వచ్చినట్టే. నలభై రెండు సంవత్సరాలు అంటే మామూలు కాదు. మరి తమ్ముడు పెళ్ళి అయిందా లేదా అందులో పెట్టలేడు. ముప్పై ఆరు సంవత్సరాల పెళ్ళి ఇలాగానికి కూడా ఇప్పటివరకు పెళ్ళి కావాలి, నలభై రెండు సంవత్సరాలకు కూడా ఇప్పటివరకు పెళ్ళి కావాలి. అంటే వీళ్ళు ఈ దీనస్థితిలో ఉండి ఈ రకంగా దెబ్బతిని, వాళ్ళ పెద్ద తమ్ముడేమో ఎల్ఎల్బి ఏమో చదివాడంట.
తప్పకుండా ఇలాంటి వాళ్లకు మనం సహాయ సహకారాలు అందించాలి, తప్పకుండా సాయం చేయాలి. ఆ మిత్రుణ్ణి త్వరలోనే కలుద్దాం. ఆ మిత్రుడి దగ్గరికి వెళ్ళే ముందు పిలుపునిస్తాను నేను, ఎక్కడ ఉన్నాడు ఏంది అని చెప్పి తెలుసుకొని, లేదా వాళ్ళు ఉన్న ప్రాంతం మనకు చెప్పకపోతే ఎక్కడైతే షాప్ నడుస్తుందో ఆ ప్రాంతంలో షాప్ పెట్టించే బాధ్యత మనమే తీసుకొని మన ఆఫీస్కే ఆ అబ్బాయిని పిలిపిద్దాం. మన వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడే బ్రతకాలని చూస్తారు. ఎప్పుడైతే అక్కడ పని నడవదో, పని ఇవ్వడం మానేస్తారో, పెద్ద పెద్ద గ్రామాలు, పెద్ద పెద్ద మండల కేంద్రాలు ఉంటాయి, అక్కడే బ్రతకాలని ఏముండదు. ఎక్కడో చోట వెళ్ళి షాప్ పెట్టుకుంటే సేటు అవుతావు. నువ్వు అక్కడే ఉండి నేను ఇక్కడనే పని నడవకున్నా సరే దీనస్థితిలో ఉంటా, అప్పుల పాలైనా సరే ఆత్మహత్య చేసుకుంటా అంటే అక్కడే ఉండిపోతాము. రాజస్థాను రాష్ట్రాన్ని వదిలిపెట్టి వివిధ రాష్ట్రాలలోకి వచ్చి సేట్లు అవుతుర్రు. వాడి ప్రాంతం వదిలిపెట్టి, వాడి ప్రాంతంలో వాడికి వాల్యూ ఉండదు. వాడు ఎప్పుడైతే వాడి ప్రాంతం వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వస్తుండో సేట్ అవుతుండు. వాడి ప్రాంతంలో వాడిని సేట్ అనరు. ఏ వాడా ఏగా అశోక్ గాడు కాదా, ఏగా సీన్ కాదా, గా బన్వర్లాల్ కాదా ఇట్లా అంటారు. వాడు వాడి ప్రాంతాన్ని వదిలిపెట్టి ఇక్కడ వస్తుండు కాబట్టి సేట్ అవుతుండు. మన వాళ్ళు కూడా ఎప్పుడైతే నువ్వున్న ప్రాంతంలో నీకు కుల వృత్తులు నశించి నీకు ఎవడైతే పని నమ్మడో, నమ్మకుంటా ఈ కుల వృత్తి మొత్తం దివాలా తీస్తుందో నీ ప్రాంతాన్ని వదిలిపెట్టు. రాష్ట్రం వదిలిపెట్టమని చెప్తలే, ఓన్లీ జిల్లా వదిలిపెట్టు, వేరే జిల్లాకు ప్రయాణించు. లేదా నీ మండలాన్ని వదిలిపెట్టు, వేరే మండలానికి ప్రయాణం చేయి, అక్కడ షాప్ పెట్టుకో, బ్రహ్మాండమైన సేటు అవుతావు నువ్వు. ఎవరు ఎలాంటి ఇబ్బందులలో ఉన్నా ఈ రకంగా ఇంత పెద్ద మెసేజ్లు ఏం పెట్టవలసిన అవసరం లేదు. ఒక్క ఫోన్ చేసి అన్నా మేము ఈ ఇబ్బందులలో ఉన్నాం, మాకు మీ సపోర్ట్ కావాలి అంటే తప్పకుండా సపోర్ట్ చేస్తాం. ఒకిద్దరైతే ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళారు చనిపోతామని. నేను ఎందుకో మరి విశ్వకర్మ భగవానుడు ఎందుకు ఫోన్ చేయించిండో నాతోని తెలియదు. అదే సమయంలో నేను ఫోన్ చేస్తే ఏడుస్తూ ఏమైంది ఏడుస్తున్నావు అంటే, లేదు ఇక నేను చనిపోదామని ఇట్లా వచ్చానంటే, పిచ్చోడా నువ్వు డైరెక్ట్ నా ఆఫీస్ దగ్గరికి రా అంటే నా దగ్గర డబ్బులు లేవు రావడానికి, నేను చనిపోదామని నిర్ణయించుకున్నా, నాకు అన్ని అప్పులైనాయి అని చెప్పేసి చెప్తే, లేదు నువ్వు అటో వాడికి ఒకటే ఎప్పు బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి అందులో కూర్చో, కూర్చొని ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేయు, నేను ఆటో వాడికి డబ్బులు ఇస్తాను, నీ ఇబ్బందులు ఏందో నేను మాట్లాడతాను, నువ్వు రా ఫస్ట్ అని చెప్తే, అప్పుడు గంట సేపు బతిమలాడితే మన ఆఫీస్ దగ్గరికి వస్తే నువ్వెవరెవరికి బాకీ ఉన్నావో అందరి నెంబర్లు ఇక్కడ ఇవ్వు అని చెప్పేసి వాళ్ళ అప్పుల వాళ్ళతో అందరు మాట్లాడి, రేపు పొద్దున వస్తున్నాం మీకు డబ్బులు ఇవ్వాలంట కదా అని చెప్పి చెప్పి వాళ్ళ ఊరికి వెళ్ళి అందరిని పిలిపించి మాట్లాడి ఒక్క రెండు సంవత్సరాలు ఆయనకు టైం ఇవ్వండి, మీరు మీరు ఊరికే ఇబ్బంది పెట్టి మిషన్ గుంజుకపోతామని ఒకరు, ఇంటికి తాళం వేస్తామని ఒకరు, ఈ రకంగా ఇబ్బంది పెడితే ఆయన ఎక్కడ పని చేసుకుంటాడు, వాళ్ళ అబ్బాయి ఎక్కడ పని చేసుకుంటాడు, మీకు ఎక్కడి నుంచి డబ్బులు కడతాడు, మీరు ఈ రకంగా ఇబ్బందులు పెడితే అని చెప్పేసి నచ్చ చెప్పి ఒప్పించి రావడం జరిగింది. తర్వాత వాళ్ళు అందరు అప్పులు కట్టుకొని మంచి స్థానంలో ఉన్నారు. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అప్పు చేయనివాడు తప్పు చేయనివాడు, అప్పు లేనివాడు తప్పు లేనివాడు ప్రపంచంలో ఎక్కడ వెతికినా దొరకడు. ఏదో ఒక చిన్న తప్పైనా చేస్తాడు, ఎంత ఉన్నోడైనా వాడి స్థాయికి తగ్గట్టు అప్పు ఉంటుంది. బ్యాంకులో ఉంటుండొచ్చు, లేకపోతే తక్కువ ఇంట్రెస్ట్కు పెద్ద పెద్ద సాహుకారుల దగ్గర తెచ్చుకుంటుండొచ్చు. చిన్నవాడికి చిన్న అప్పు ఉంటుంది, పెద్దవాడికి పెద్ద అప్పు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండాలి. చనిపోతామనే నిర్ణయాలు మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. నేను మీ సేవకుడిగా నా కంఠంలో ప్రాణం ఉన్నంతసేపు తప్పకుండా సేవలు అందిస్తాను. చెప్పినాను కదా, త్వరలో మంచి రోజులు వస్తాయి. అందరికీ ఫలాలు అందే విధంగా బిజినెస్లు ఆలోచన చేసినామని చెప్పినాను. చెప్పింది ఊరికి చెప్తే బాగుండదు కాబట్టి తప్పకుండా ఈ ఆయన పేరు ఏందో తెలియదు కానీ చారి అని చెప్పేసి ఆయన బాధ పెట్టుకున్నాడు కదా, తప్పకుండా మాట్లాడి ఈ మార్చ్ ఎండింగ్ వరకు లేదా మార్చ్ అయిపోయిన తర్వాత తప్పకుండా ఆ అబ్బాయి బాగు పడే విధంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి ధైర్యంగా ఉండి వాళ్ళ పిల్లలు, బిడ్డే, కొడుకు, వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ఒకే చోట ఒకే స్కూల్లో జాయిన్ చేసి ఆ పిల్లల వాళ్ళున్న చోటనే వాళ్ళ పిల్లలను స్కూల్లో జాయిన్ చేసి వాళ్ళ కళ్ళ ముందర ఉండి అందరు సంతోషంగా ఉండే విధంగా చేసే బాధ్యత అందరం తీసుకుందామని చెప్పి తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ప్రతి ఒక్కరు ఇలాంటి వాళ్లకు సహాయ సహకారాలు అందించాలి, ధైర్యాన్ని చెప్పాలని చెప్పేసి నిండు మనసుతో రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను. జై విశ్వకర్మ.